చిన్నగొల్లపాలెం ఏటిపారు సమీపంలో రెండు రోజుల క్రితం తడిసిపోయి ఎగరలేక సముద్రపు ఒడ్డున పడి ఉన్న అరుదైన నల్ల రాబందు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండలం చిన్నగొల్లపాలెం ఏటిపౌరు సమీపంలో రెండు రోజుల క్రితం తడిసిపోయి ఎగరలేక సముద్రపు ఒడ్డున పడి ఉన్న అరుదైన నల్ల రాబందుని గుర్తించారు స్థానికుడు గంధం సూర్యారావు. ఈ భారీ పక్షిని తన ఇంటికి తీసుకువెళ్లి పంజరంలో పెంచుతున్నాడు. సమాచారం అందుకున్న అటవీ శాఖ అధికారులు రాబందుని స్వాధీనం చేసుకుని విశాఖ జులాజికల్ పార్కుకు తరలించారు. ఈ రాబందు పద్నాలుగు కేజీల వరకు బరువు, శరీర పొడవు మూడు పాయింట్ పదకొండు అడుగుల వరకు ఉందని, రెక్కలు ఒక్కొక్కటి ఐదు అడుగుల పొడవున ఉన్నాయని, నల్ల రాబందు జీవిత కాలం ముప్పై తొమ్మిది ఏళ్లని, ఇవి అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాలలో కూడా నివసిస్తాయని తెలిపారు. స్పెయిన్, పోర్చుగల్, దక్షిణ ఫ్రాన్స్, గ్రీన్ టర్కీలలో ఇవి ఎక్కువగా సంచరిస్తాయి. ఆఫ్ఘనిస్తాన్ మీదుగా ఉత్తర భారతదేశంలోకి ప్రవేశిస్తాయి. ఇవి ఫిబ్రవరి నెలలో గూళ్లు కట్టుకొని గుడ్లు పెట్టి సంతాన ఉత్పత్తిని చేస్తాయని తెలిపారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.